దేశవ్యాప్తంగా ఉన్న వివిధ పార్టీల్లో ఆయా పార్టీల అభిమానులు తన నాయకులపై ఉన్న అభిమానం, ప్రత్యేకతను విభిన్నంగా చాటుకున్నారు. ఈ మేరకు నగరంలో చెందిన కాంగ్రెస్ అభిమాని బామళ్ల నరేందర్ తన నాయకులపై ఉన్న ప్రేమను వ్యక్తపరిచారు. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి ముఖ చిత్రాలతో కూడిన టాటూ వేయించుకున్నారు. గత కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా సేవలందిస్తున్న బామళ్ల నరేందర్ ప్రత్యేకంగా చెన్నైలో సోనియా గాంధీ, రేవంత్ రెడ్డిల ముఖ చిత్రాలతో టాటూ వేయించుకున్నారు. ఈ మేరకు కరీంనగర్లో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ టాటూను పరిశీలించి అభినందించారు. బామళ్ల నరేందర్ తన ఎడమ చేతిపై ఆకర్షణీయంగా ఉండేందుకు చెన్నైలో చేయించుకున్నానని తెలిపారు. నరేందర్కు సోనియా గాంధీ, రేవంత్ రెడ్డిలపై అభిమానమని ఆయన చాటుకున్నారని తెలిపారు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. మూడవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టారని గుర్తు చేశారు. ప్రత్యేక రాష్ట్రాన్ని అందించిన ఘనత సోనియా గాంధీదేనని కొనియాడారు. కాంగ్రెస్ నాయకుడిగా మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్, సమద్ నవాబ్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బామన్ల నరేందర్ గారు తెలంగాణ ప్రదాత, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారి మీద ఉన్న అభిమానంతో తన యొక్క ఎడమ చేయి మీద టాటూ మార్క్ వేయించుకొని ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. తనకు సోనియా గాంధీ అన్న, రేవంత్ రెడ్డి గారు అన్న చాలా అభిమానం. అదేవిధంగా తాను చేసినటువంటి కృషి ఫలితంగా ఈరోజు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి మొట్టమొదటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మూడవ ముఖ్యమంత్రి, ప్రత్యేక రాష్ట్రంలో ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి సోనియా గాంధీ, ఇవి రెండు కలిపి తన అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. ఆయనకు నేను అభినందనలు తెలియజేస్తూ కాంగ్రెస్ కార్యకర్తగా, నాయకునిగా ఆయనకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.